హలో అండి, welcome back to our channel. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే నాకు ఒడిబియ్యం పోస్తున్నారు. ఎందుకు ఇప్పుడు ఎందుకు ఒడిబియ్యం పోస్తున్నారని మీరు అనుకోవచ్చు. లాస్ట్ టైం మేము తిరుపతి వెళ్ళి వచ్చాం కదా, సో ఆ రోజు అక్కడే అవిఘ్నకి చెవులు కుట్టించామన్నమాట. చెవులు కుట్టించినప్పుడు ఖచ్చితంగా పుట్టింటి వాళ్ళు ఆడపిల్లకి ఖచ్చితంగా ఒడిబియ్యం పోయాలి కాబట్టి మా వాళ్ళైతే ఈరోజు ఒడిబియ్యం పోస్తున్నారు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఇది నాకు ఒడిబియ్యం పోయడం ఇది థర్డ్ టైం అనమాట. ఫస్ట్ మా పెళ్ళిలో పోసారు, దాని తర్వాత ఖుషిగాడి 21st డేకి పోసారు, మళ్ళీ ఇప్పుడు ఖుషిగాడి చెవులు కుట్టించిన సందర్భంగా పోస్తున్నారు. ఇంకా మధ్యలో మా అన్నయ్య పెళ్ళయింది, కానీ అప్పుడు నేను ప్రెగ్నెంట్ కాబట్టి నాకైతే అప్పుడు ఒడిబియ్యం పడలేదన్నమాట. ఇంకా మా అమ్మ అయితే అందరి ముత్తైదులను పిలిచి ఇంకా ఒడిబియ్యం అయితే కల్పించింది. మా అత్తయ్య మామయ్యని నన్ను మా వారిని కూర్చోబెట్టి బొట్టు పెట్టి కొత్త బట్టలు అయితే పెట్టారు. ఒడిబియ్యం అనేది ఎప్పుడు జంటగానే పోసుకోవాలి. మేము కొత్త బట్టలు చేంజ్ చేసుకొని వచ్చిన తర్వాత ఫస్ట్ మా అత్తయ్యకి మామయ్యకి ఒడిబియ్యం అయితే పోసారు. వాళ్ళ తర్వాత నాకు మా వారికి ముత్తైదులందరూ ఒడిబియ్యం అయితే పోసారు. ఒడిబియ్యం ఎందుకు పోసుకుంటారో మీకు తెలుసా? అసలు ఎందుకు పోసుకుంటారు, ఏ సందర్భంలో పోసుకుంటారు? నాకు తెలిసిన వరకైతే నేను చెప్తాను. పెళ్ళి అనే బంధం కారణంగా ఆడపిల్ల హఠాత్తుగా తల్లిదండ్రులకు, తోబుట్టువులకు, అయిన వారందరికీ దూరంగా వెళ్ళిపోవడమే కాకుండా కొత్త వారిలో కలిసి కొత్త జీవితం ప్రారంభించాలి. అలా పుట్టింటి వారిని వదిలేసి వెళ్ళడం ఎంత కష్టమో ఆ ఒక్క ఆడపిల్లకి మాత్రమే తెలుస్తుంది. ఆ తర్వాత ఆ కష్టం తెలిసేది ఆ తల్లిదండ్రులకు. ఆ ఇద్దరి మధ్య దూరాన్ని తగ్గించే ప్రయత్నమే ఈ ఒడిబియ్యం. ఆ బంధం ఎన్నటికీ ఇలాగే మిగిలి ఉండాలని కూతుర్ని మళ్ళీ మళ్ళీ ఇంటికి పిలిపించుకొని కన్నులారా చూసుకొని మనసారా దీవించి ఆమెకు ఇష్టమైన దుస్తులు, పసుపు కుంకుమ పెట్టే అవకాశం కల్పించాలని ఈ ఒడిబియ్యం పోసుకుంటారు. నాకు తెలిసినంత వరకైతే చెప్పాను, మీకేమనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. ఇంకా మాకైతే ముత్తైదులు అందరూ ఒడిబియ్యం పోస్తున్నారన్నమాట. ఇక్కడ మా తెలంగాణ సైడ్ ఒడిబియ్యం అనేది ఒక పండగలాగా చేసుకుంటామన్నమాట. ఆ రోజు ఇంకా అందరూ ఒడిబియ్యం పోసిన తర్వాత ఇంకా మా అన్నయ్య, మా వదిన, మా అమ్మ, నాన్నలు అందరూ మా కాళ్ళు అయితే మొక్కుతున్నారు. ఇంటి ఆడబిడ్డ కాళ్ళు ఖచ్చితంగా మొక్కుతారు మా తెలంగాణ సైడ్. యాక్చువల్లీ మా అత్తగారింటికి వచ్చి ఒడిబియ్యం పోయాలి, కానీ మా అల్లుడు పుట్టింటికి వెళ్ళి కూడా తీశారు కాబట్టి మాకు మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఒడిబియ్యం పోసారు. ఒడిబియ్యం పోసుకున్న తర్వాత అందరం కలిసి భోజనం అయితే చేసాము. ఇంకా ఒడిబియ్యం పోసుకున్న తర్వాత పుట్టింట్లో ఉండకూడదు కదా, అందుకే అదే రోజు సాయంత్రం ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. వీడియో నచ్చిందా? నచ్చితే చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.